Welcome to our channel. నా పేరు దుర్గా ప్రసాద్. ఈ రోజు మనతో పాటు దివ్య దృష్టి నేత డాక్టర్ PV Reddy గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
సార్ నమస్కారం సార్.
మీ దివ్య దృష్టితో ఇదివరకు చాలా చెప్పారు, అవన్నీ కూడా కరెక్ట్గా జరిగినాయండి.
అవును సార్.
మీ ఇప్పుడు మీ దివ్య దృష్టి ఉపయోగించి పవన్ కళ్యాణ్ గారి యొక్క భవిష్యత్తు గురించి చెప్పండి.
<laughs> Okay sir, okay, thank you. So మనం గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి మనం మాట్లాడడం జరిగింది సార్. మీరు అన్నట్టుగా నేను ఏదో వ్యక్తిగతంగా పొలిటికల్గా వ్యక్తిపై అభిప్రాయంతో నా అభిప్రాయాలు చెప్పట్లేదు. నాకు దివ్య దృష్టితో మాత్రమే మీరు అన్నట్టుగా నేను చెప్తున్నా. దయచేసి ప్రేక్షకులకు అంటే మీరు పవన్ కళ్యాణ్ గారి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అంటే, ఇప్పుడు నేను గతంలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా సార్. పవన్ కళ్యాణ్ గారు నిజంగా చెప్పాలంటే ప్రతి ప్రాణజీవి, జన్మించిన ప్రతి ప్రాణజీవి, జన్మించిన ప్రతి మానవుడు, ఎగ్జాంపుల్గా మానవుని తీసుకుంటే మానవుని దేవు మానవుని దేహాన్ని మానవుని దేహాన్ని రెండు రెండు శక్తులు వెంటాడుతున్నాయి. ఒకటి మానవాతీత దైవశక్తి, అదే ఆత్మశక్తి.
ఓకే, ఆత్మశక్తి.
ఆత్మశక్తి దాన్నే మనం ఊళ్ళో ఉన్న దేవుడు, ఆత్మ, పరమాత్మ అని అంటున్నాం. ఆ ఆత్మే మన దేహాన్ని ఆటాడిస్తుంది. ప్లస్ మానవుని జన్మ కర్మజీవి, కర్మలకు లోబడి జన్మిస్తాడు, కర్మలకు లోబడి జీవిస్తాడు, కర్మలకు లోబడి వృత్తులు చేస్తాడు. ప్రతి వృత్తి జన్మించక ముందే నిర్ణయించబడుతుంది. జన్మించిన తర్వాత ఆ కర్మను బట్టి వృత్తి సెలక్షన్ అవుతుంది. అది దైవానుగ్రహం కలిగిన వృత్తి అయితే మానవ కల్పితమైతే విఫలమవుతుంది. దైవానుగ్రహం కలిగిన వృత్తి అయితే సంపూర్ణంగా వంద వంద శాతం ఫలితాలు వస్తాయి. కాబట్టి ఇప్పుడు మీరు పవన్ కళ్యాణ్ గారు నిజంగా చెప్పాలంటే నేను గతంలో చెప్పాను, పెరుగుచున్న వటవృక్షం మొక్క,
పెరుగుతున్న వటవృక్షం మొక్క ఈ మొక్క పెద్ద వటవృక్షం అవుతుంది, పెద్దది.
మొక్క దాన్ని మనం సేద్యం చేస్తా ఉంటే, ఎంత సేద్యం చేస్తే ఆ భగవంతుడు నిర్ణయించిన హైటు, పర్సనాలిటీ, కాలానుగుణంగా పూలు పండ్లు ఇస్తుంది. అంటే భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు భారతదేశం గర్వించదగ్గ నేత అవుతాడు భవిష్యత్తులో.
ఓ, భారతదేశమే గర్వించ గర్వించేది అలాగా.
భారతదేశంలో గర్వించదగ్గ నేత అవుతాడు.
ఉమ్,
సో నేను నా అబ్జర్వ్ నా దివ్య దృష్టితో నేను స్టడీ చేస్తున్నది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు యాక్చువల్గా ఇప్పుడు నేను చెప్పిన ప్రతి దేహాన్ని ప్రతి మానవుని రెండు మానవాతీత శక్తులు వెంటాడుతున్నాయి.
ఉమ్,
ఒకటి మానవ శక్తి, ఒకటి దైవశక్తి.
ఉమ్,
ఆయన మానవ శక్తిని మానవ శక్తి దైవశక్తి ఆటాడిస్తుంది.
ఉమ్, ఉమ్,
తనలో ఉన్న ఆత్మ పరమాత్మ సూచన మేరకు ప్రతిది కూడా మనకు నిరంతరం జన్మతో మన ఆత్మ పరమాత్మ మన జన్మ మన ఆత్మనే మనకు ఒక గురువు.
ఉమ్,
మనకు తోడు ఉండేది ఏంటంటే మన దేవుళ్ళనే మన గురువు ఉన్నాడు, మన దేవుళ్ళనే భగవంతుడు ఉన్నాడు.
ఓకే. ఉమ్,
మన కర్మల కొద్ది ఇప్పుడు ఒక విత్తనం మన భూమి గింజలో నాట్యం భూమిలో నాట్యం సార్.
ఉమ్,
విత్తనము పది విత్తనాలు మనం పది రకాల విత్తనాలు భూమిలో నాటినాం, ఒకే రకమైన నేలలో నాటినాం, ఒకే రకమైన సేద్యం చేస్తున్నాం, ఒకే రకమైన ఎరువులు వేస్తున్నాం, ఒకే రకమైన అన్ని పోషకాలు అందుతున్నాయి.
ఉమ్,
ఆ విత్తనం గుణం ఎలా ఉంటే ఆ భగవంతుడు నిర్మించిన సృష్టించిన ఒక్కొక్క విత్తనంలో ఒక్కొక్క రకమైన గుణాలు ఉన్నాయి.
ఉమ్,
ఆ భూమి గుణాలను బట్టి, ఎరువుల గుణాలను బట్టి, పోషించిన వారి గుణాలను బట్టి, వాతావరణ గుణాలను బట్టి, నీటి గుణాలను బట్టి విత్తనాల గుణాలు మారవు.
ఉమ్,
విత్తనము గుణ గుణాలు ఎలా ఉన్నాయో సేద్యం ఎటువంటిది ఆ గుణాలను బలాన్ని ఇస్తుంది కానీ గుణాలను మార్చదు.
ఉమ్, ఉమ్,
గుణాలు మారవు,
అవునవును. ఉమ్,
గుణాలు బలంగా పెరుగుతాయి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అంటే నా పవ ఇప్పుడు తను నిజంగా చెప్పాలంటే ఒక అద్భుత దైవశక్తి కలిగిన వ్యక్తి.
ఉమ్,
తనలో ఉన్న ఆత్మ సూచన మేరకు ఆయన యాక్టివిటీ, ఆయన వృత్తి కొనసాగుతుంది. ప్రతి క్షణ క్షణం కూడా ఆత్మ పరిశీలన చేసుకొని మాట్లాడుతున్నాడు ఆయన.
ఉమ్. అంటే ఇది మీ దివ్య దృష్టితో, అంతే ఊహాశక్తి కాకుండా దివ్య దృష్టితో చెప్తున్నారు మీరు.
నేను దివ్య దృష్టితో మాత్రమే నేను చెప్పడం జరుగుతుంది. నేను గతంలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను,
ఉమ్. అంతేగాని ఇది అంచనా వేసి ఊహించి కాదు.
ఊహించి కాదు. కాబట్టి రేపు భవిష్యత్తులో ఇప్పుడు రేపు భవిష్యత్తులో ఇప్పుడు తను నేను నేను చెప్పబోయేది ఏంటంటే వందకు వంద శాతం
ఉమ్, ఉమ్,
అంటే భారతదేశం గర్వించదగ్గ నాయకుడు భవిష్యత్తులో కాబోతున్నాడు.
ఉమ్.
ఇప్పుడు ఆయన ఎదుగుచున్న పెరుగుచున్న వటవృక్షం మొక్క.
ఓకే. అతను సినిమాలు కూడా వేసుకోవచ్చు అంటారా? ఓన్లీ రాజకీయాలు ఉంటే మంచిది అంటారా?
ఆయన కర్మలో ఉన్నాయి, ఆయన అమలు చేస్తూ ఉన్నాడు.
కర్మలో. ఉమ్,
ఆయన కర్మలో ఉన్నాయి. ఇప్పుడు నేనేం చెప్పాను, చెట్టుకు సేద్యం చేస్తే ఎరువుల బట్టి గుణాలు మారవు, పూజలు జపాలు చేస్తే చెట్టు గుణాలు మారవు.
ఉమ్. ఓకే అండి.
తన గుణాలను బట్టి పెరిగితే తన గుణాలను బట్టే ఫలాలు ఇస్తుంది.
ఉమ్,
ఎన్ని పూజలు జపాలు ఇచ్చినా కూడా కర్మలు మారవు.
అవును.
నువ్వు కోటి ఖర్చు పెట్టు, వ్యక్తుల గుణాలు మారవు.
ఉమ్,
జన్మించక ముందు నిర్ణయించబడింది, జన్మించిన తర్వాత తూచా తప్పకుండా క్షణ క్షణం.
ఉమ్.